Praise Lord. దేవుని వాక్యం నుండి 90వ కీర్తన 12వ వచనం చదువుకుందాం. మాకు జ్ఞాన హృదయం కలుగునట్లుగా చేయుము, మా దినములు లెక్కించుటకు మాకు నేర్పుము. మోషే 40 సంవత్సరములు అరణ్యములో ఎన్నో లక్షల మందిని సమర్థవంతంగా దేవునికి లోబడి వాళ్ళని నడిపించగలిగాడు. కానీ ఒక బాధాకరమైన విషయం ఏంటంటే, 40 సంవత్సరాల తర్వాత చూచినప్పుడు ఎవరైతే తనతో మొదలుపెట్టారో ఈ 40 సంవత్సరాల ప్రయాణంలో వాళ్ళలో ఎవ్వరూ లేరు. అందరూ కూడా నశించిపోయినట్లు కనపడుతుంది. మోషే మనకి జ్ఞానం నేర్పించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అందుకోసమే జ్ఞానం గలగ హృదయం యొక్క ప్రాముఖ్యతని చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాడు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలము. ఎవరైతే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నారో వారు మాత్రమే నిలిచి ఉన్నారు. వారు మాత్రమే దేవుని యొక్క ఆశీర్వాదం చూడగలిగారు. అది మోషే తన యొక్క అనుభవం చెప్తున్నాడు. ఎప్పుడైనా మనం ముందుకు వెళ్ళాలన్నప్పుడు మనం మన ముందున్న వాళ్ళ యొక్క అనుభవాలు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. మోషే తన అనుభవం చెప్తున్నాడు. మీరు ముందుకు సాగాలంటే మీకు ఏది అవసరం? యెహోవా యొక్క జ్ఞానం అవసరమని చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాడు. దేవా, నీ జ్ఞాన హృదయం మాకు కలుగ చేయమని ప్రతిదినము మనల్ని మనం సరిచేసుకోవాలని మోషే ద్వారా మనం గుర్తు చేయబడుతున్నాం. మరియు కూడా దినములు లెక్కించుట మాకు నేర్పమంటున్నాడు. దినములు లెక్కించడం అంటే మరి కొత్త సంవత్సరం వచ్చిందని పాత క్యాలెండర్ తీసేసి ప్రతిరోజు ఎన్ని రోజులు అయిపోయినాయి అని లెక్కించుకుంటా ఉంటాం. అది లెక్కించడం కాదు అన్నది ఇక్కడ ఉద్దేశం. మనం యొక్క తప్పులు సరిచేసుకుంటూ మనం ప్రతిదినం మనల్ని మనం మెరుగుపరుచుకుంటూ విశ్వాసములో, ప్రార్థనలో, మరి దేవుని ప్రేమలో ఎదుగుతూ ఉండడం, అది దినములు లెక్కించడం అని. అది కూడా మాకు నేర్పించయ్యా, అన్నీ మాకు తెలుసు కాదు, ప్రతి దినము కూడా దేవుని దగ్గర మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ మాటల ద్వారా మోషే మనల్ని ధైర్యపరుస్తున్నాడు, ఉత్సాహపరుస్తున్నాడు. కొత్త సంవత్సరం వచ్చింది అనుకుంటున్నాం కదా, మనం నేర్చుకుందాం, దినములు లెక్కించుటను బట్టి దేవుని స్తుతిద్దాం. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య, మా దినములు లెక్కించడానికి నీ జ్ఞాన హృదయం మాకు కావాలి ప్రభా. మాకు జ్ఞాన హృదయం కలిగినట్లుగా చేసి ప్రభా నీలో వర్ధిల్లడానికి సహాయం చేయండి. మా ప్రతి ఒక్క కుటుంబాల్లో కూడా ఆశీర్వాదములతో వర్ధిల్ల చేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.